తాకట్టులో ఉన్న బంగారం అమ్మాలనుకునే వారి ఇన్ఫర్మేషన్ ఇస్తే దాని వాల్యుయేషన్ బట్టి మీకు కమిషన్ కూడా ఇస్తుంది గోల్డ్ హబ్.
ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు పులివెందుల పర్యటన ముగిసింది. నేరుగా ఆయన బెంగళూరు ప్యాలెస్ కు వెళ్ళిన పరిస్థితి కనిపిస్తుంది. ముఖ్యంగా మనం చూస్తున్నాము, ఎప్పుడైతే పార్టీ ఓడిపోయిందో, ఎప్పుడైతే అధికారం పోయిందో ఆ తర్వాత నుంచి కూడా ఆయన వరుసగా సమీక్షలు చేసుకుంటున్న పరిస్థితి కనిపిస్తుంది. గెలిచిన ఎమ్మెల్యేలతో, ఎమ్మెల్సీలతో, ఎంపీలతో పార్టీ విస్తృత సమావేశం కూడా మనం చూసాం. సో పార్టీకి ఓడిపోయిన దానికి సంబంధించి కారణాలను విశ్లేషిస్తున్నారు. అంటే మనకి బాగా బలం ఉన్న చోట కూడా మనం ఎందుకు ఓడిపోయాము, దానికి కారణాలేంటి అని చెప్పి రివ్యూల మీద రివ్యూలు చేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ముఖ్యంగా విస్తృత స్థాయి సమావేశంలో అయితే చాలా నిరాశావాదంతో ఆయన కనిపించిన పరిస్థితి కనిపిస్తుంది. సో మరొక వైపు ఈ కీలకమైనటువంటి సమావేశాల్లో కూడా మనం గెలవాల్సిన చోట పక్కాగా గెలుస్తాం అనుకున్న చోట కూడా ఎందుకు ఓడిపోయాం అని చెప్పి తలలు పట్టుకుంటున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది కొన్ని నియోజకవర్గాలకు సంబంధించి రివ్యూలో. సో మరొక ముఖ్యమైన విషయం, ఈ సమావేశాల్లో జగన్మోహన్ రెడ్డి గారిని కొంతమంది నాయకులు నిలదీసినట్టుగా కూడా మనం వార్తలు విన్నాం. ముఖ్యంగా నీ వల్లే అంతా ఓడిపోయిన పరిస్థితి ఉంది, నీ వల్లే మాకు ఇలాంటి పరిస్థితి వచ్చింది, ప్రజల్లో మమ్మల్ని చులకన చేయడానికి మీరే ఒక కారణం అని చెప్పి కొంతమంది నాయకులు, కొంతమంది ఆఫ్ the record మాట్లాడుతున్నారు. ఇద్దరు ముగ్గురు నాయకులు అయితే నేరుగా జగన్మోహన్ రెడ్డిని ప్రశ్నించిన పరిస్థితి కూడా ఉంది. సో రివ్యూలో ఇలాంటి వాతావరణం కనిపిస్తుంది. పులివెందుల పర్యటనలో కూడా సొంత కడప జిల్లాలో ఓటమికి సంబంధించి కూడా ఆయన విశ్లేషించే క్రమంలో ఇలాంటి పరిస్థితే కనిపించింది. కొంతమంది కార్యకర్తలు కూడా సో ఈ గతంలో ఎప్పుడూ లేని విధంగా తోసుకుంటూ వచ్చారు. జగన్మోహన్ రెడ్డి గారు మాతో మాట్లాడాల్సిందే అంటూ నిలదీసిన పరిస్థితి కనిపిస్తుంది. ఎంత గందరగోళం జరిగిందో శనివారం రోజు మనం చూసాం. సో ఇలాంటి సిచ్యువేషన్ చాలా చోట్ల కనిపిస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఈ నేపథ్యంలో సొంత కడప జిల్లాలో కూడా ఇంత వ్యతిరేకమైనటువంటి పరిస్థితి రావడానికి గల కారణాలు కూడా విశ్లేషించారు. ముఖ్యంగా అందులో కుటుంబ పరిస్థితి కూడా ఆలోచన చేసినట్టుగా తెలుస్తుంది. షర్మిల చెల్లెలు ఎవరైతే ఉన్నారో కాంగ్రెస్ పార్టీ పిసిసి అధ్యక్షురాలుగా ఉన్న షర్మిల విషయం కూడా చర్చకు వచ్చింది. షర్మిల గారితో టచ్లోకి వెళ్ళినటువంటి పరిస్థితి కూడా వస్తుంది. ముఖ్యంగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కుటుంబ సభ్యులతో మధ్యవర్తులుగా రాయబారం పంపినట్టుగా తెలుస్తుంది. షర్మిల గారు కూడా టచ్లోకి వచ్చినట్టుగా మనకు సమాచారం వస్తుంది. అయితే ఈ సంభాషణ ఏ విధంగా జరిగిందన్న విషయానికి సంబంధించి మనకు అందుతున్నటువంటి విశ్వసనీయ సమాచారం ప్రకారం మనం కలిసి పనిచేద్దాము అని ఒక ప్రతిపాదన తీసుకొచ్చారు. షర్మిల గారు చాలా క్లియర్గా చెప్పినట్టుగా మనకి సమాచారం వస్తుంది. వైఎస్ అవినాష్ రెడ్డిని పార్టీ నుంచి సస్పెండ్ చేస్తేనే నేను మళ్ళీ నీతో మాట్లాడతానన్నయ్యా అని చెప్పి చాలా కరాఖండిగా సీరియస్గా చెప్పినట్టుగా మనకైతే సమాచారం వస్తుంది. ఈ డిస్కషన్ అంతా అయిపోయిన తర్వాత కొంత ముభావంతోనే బెంగళూరు ప్యాలెస్కు జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళినట్టుగా మనకు సమాచారం వస్తుంది. గతంలో ఎప్పుడూ కూడా బెంగళూరు ప్యాలెస్కు వెళ్ళలేదు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. ఆయన అధికారంలో ఉన్నప్పుడు తాడేపల్లి ప్యాలెస్లో మంది మార్బలంతో అధికారంలో ఉన్నప్పుడు చాలా దర్జాగా ఉన్నటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మొన్న అసెంబ్లీ సమావేశాల సమయంలో కూడా ఆయన అసెంబ్లీ గేటు వెనక సైడ్ నుంచి వచ్చినటువంటి పరిస్థితి మనం చూసాం. సో కొంత అభద్రతా భావం ఆయనలో కనిపిస్తుంది. తాడేపల్లి ప్యాలెస్ అంత భద్రతకు సంబంధించి తన రక్షణకు సంబంధించి అంత మంచిది కదా అని భావిస్తున్నారా? అందుకే ఎప్పుడూ ఈ మధ్యకాలంలో పోని బెంగళూరు ప్యాలెస్కి వెళ్ళారా? సో ఇవన్నీ కూడా చర్చలో జరుగుతున్నటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. దీని మీద కొంత మనం అనాలిసిస్ చేసే ప్రయత్నం చేద్దాం. న్యూస్ రూమ్ నుంచి పొలిటికల్ ఎడిటర్ కట్టా కార్తీక్ మనకి లైవ్లో జాయిన్ అయ్యారు, వారితో మాట్లాడదాం. కార్తీక్, వరుసగా సమీక్షల మీద సమీక్షలు చేస్తున్నారు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. సొంత జిల్లా, సొంత నియోజకవర్గం పులివెందుల్లో కూడా సమీక్ష చేసుకున్నప్పుడు ఎలాంటి పరిస్థితులు వచ్చాయో మనం చూసాం. కొంతమంది కార్యకర్తలు అక్కడ గందరగోళం చేసిన పరిస్థితి కూడా మనం చూసాం. ముఖ్యంగా కుటుంబ వ్యవహారం కూడా చర్చకు వచ్చింది. సో ఏంటి, ఏం చెప్తారు? సో ఎలా విశ్లేషించాల్సిన పరిస్థితి కనిపిస్తుంది వైఎస్ జగన్మోహన్ రెడ్డి అలాగే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించి ప్రస్తుత పరిణామాల మీద?
మరి వాస్తవానికి సమీక్ష లేదు, సమావేశం లేదు, అంతా తపాస్. ఆయన బెంగళూరు పోవటానికి 2 అవర్స్ పులివెందుల వెళ్తున్నాడు, అంతే తేడా. ఆ గతంలో ఏంటంటే ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నప్పుడు 2014 నుంచి 2019 వరకు హైదరాబాద్ లోటస్ పాండ్లో ఉన్నాడు. కానీ ఇప్పుడు చెల్లితో తల్లితో ఉన్న విభేదాల రీత్యా లోటస్ పాండ్కి వచ్చే పరిస్థితి లేదు. అలా కూడా ఇక్కడ రేవంత్ రెడ్డి సర్కార్ నడుస్తుంది. రేవంత్ రెడ్డి సర్కార్ కొంత చంద్రబాబు నాయుడికి దగ్గరగా ఉంటాడు రేవంత్ రెడ్డి అనేది ఒకటి ఉంది కాబట్టి ఇక్కడ కూడా తను ఒకటి చెల్లి తల్లితో ఉన్న విభేదాలు, రెండోది ఇక్కడ తెలంగాణలో రేవంత్ రెడ్డి సర్కారు ఉండటం ఒకటి. అంటే గతంలో తనకు అనుకూలమైన కేసీఆర్ సర్కారు ఉన్నప్పుడు వేరు, ఇప్పుడు పరిస్థితి వేరు కాబట్టి సహజంగా హైదరాబాద్ రావడం కూడా ఆయన జంకుతున్నాడు. రెండోది తాడేపల్లి ప్యాలెస్లో ఉండే పరిస్థితి లేదు. ఆయన సీక్రెట్ మీటింగ్లు పెట్టుకుందామన్నా, సమావేశం పెట్టుకుందామన్నా లేదు, ఆయన వ్యూహరచన చేద్దామన్నా నాకు తెలిసిపోతుందేమో. ఆయన ఎప్పుడు భయస్తుడు. జగన్మోహన్ రెడ్డి పైకే పులివెందుల పులి అంటాడు కానీ ఆయన చాలా పిల్లిగా చాలా భయస్తుడిగా ఉంటారు. మొన్న మధ్య ఒక అధికారి చెప్తున్నాడు, జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు సమీక్షా సమావేశాల్లో ఒకసారి అధికారులతో సమీక్షా సమావేశాలు పెట్టినప్పుడు ఒక చిన్న ఏమన్నారు ట్యాబ్ బ్లింక్ అవుతుంటే ట్యాబ్ బ్లింక్ అవుతున్నందుకు గాను సమావేశాన్ని ఆఫ్ చేశాడంట. తర్వాత టెక్నికల్ టీం ఆ ట్యాగ్ ఎందుకు బ్లింక్ అవుతుంది అనేది షార్ట్ అవుట్ చేసిన తర్వాత కానీ సమావేశం స్టార్ట్ కాలేదంట.
ఓకే.
అంటే అంత భయంతో జగన్మోహన్ రెడ్డి గడుపుతూ ఉంటాడు. వాస్తవానికి ఆయన మీకు
అంటే నిజమేనది, అంత భయం ఉండబట్టేనా ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కూడా, అంత భద్రత ఉన్నప్పుడు కూడా పరదాల చాటున పరదాల మాటునైనా తన కార్యక్రమాలకు వెళ్ళేవారు? భయంలో భాగమేనా అది?
ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో అందరి ఇష్టదైవం శ్రీవారి కదా, వెంకటేశ్వర స్వామి దర్శించుకోవాలనుకుంటే మామూలుగా తిరుపతి ఎవరైనా పోతారు కదా. కానీ ఇవాళ శ్రీవారిని ఆయన ప్యాలెస్లో కట్టుకున్నటువంటి వ్యక్తి, ఏకైక వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. ఇంకోటి ఏంటంటే ఒక సినిమాలో జోక్ ఉంటుంది, పైన ఆకాశంలో విమానం పోతుంటే కింద ట్రాఫిక్ ఆపుతారు, ఏదో అల్లనరే సినిమా అనుకుంటా. సో అలాంటిది ఏపీలో జరిగింది.
అవునవును
తెనాలిలో ఆయన పైన ఆకాశంలో పోతూ ఉంటే కింద తెనాలిలో ట్రాఫిక్ ఆఫ్ చేయడం, దాని మీద జనసేనలు గోల చేయడం, ఇవన్నీ మనం కలము చూసాం. ఇంతకన్నా భయాలు ఏం కావాలి?
అవునవును అవును చూసాం.
మీరు అన్నది ఇంకా అదనాలు, పరదాలు కట్టుకొని పోవటం, తర్వాత సెక్యూరిటీ 3 అంచెలు 4 అంచెలు పెట్టుకొని పోవటం, ఇవన్నీ అదనపు రెండోది ఏంటంటే 2 కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి హైకోర్టుకి జగన్మోహన్ రెడ్డి వచ్చి వాంగ్మూలం చెప్పలేకపోతున్నాడు అంటే తాడేపల్లి ప్యాలెస్ ఎంత భయస్తారో అర్థం చేసుకోవచ్చు. రెండోది ఏంటంటే ఆయన ఎప్పుడు సెక్రటరీలో పోడు, సీఎంఓని, తర్వాత అఫీషియల్ మీటింగ్స్ని, తన నివాసాన్ని, క్యాంప్ ఆఫీస్ని అన్నీ తాడేపల్లి ప్యాలెస్లోనే పెట్టుకున్నాడు జగన్మోహన్ రెడ్డి.
ఓకే.
ఎప్పుడో ఒక్కసారి క్యాబినెట్ మీటింగ్ ఉంటే తప్ప సెక్రటరీకి ఏ రోజు ఫోన్ ఎత్తి జగన్మోహన్ రెడ్డి. రెండోది అధికారులకు సమీక్ష సమావేశాల్లో కూడా సహజంగా సీఎంతో ఎవరు కూర్చుంటారు? వాళ్ళు గ్రూప్ 1 ఆఫీసర్స్, గ్రూప్ 2 ఆఫీసర్స్, తర్వాత ఐఏఎస్, ఐపీఎస్ లేక సీఎంతో రివ్యూలో కూర్చునేది.
అంతేగా. అవును.
ఆ స్థాయి ఉన్న ఉద్యోగులు కూడా సీఎం కాడికి పోవాలంటే ఫస్ట్ ఐడి కార్డు పంపాలి, తర్వాత వాళ్ళు తీసుకుపోతున్న ఫైల్స్ పంపాలి, ఇవన్నీ ఓకే చేసిన తర్వాత ఆ మనిషి సమీక్ష కోసం సీఎం దగ్గరికి వెళ్ళాలి. ఇంత అంటే అధికారులు కూడా సీఎంని కలవాలంటే ఇంత తదంగా ఉంటుంది జగన్మోహన్ రెడ్డి పరిపాలన. అంటే ఇవన్నీ భయాల సంకేతాలు కదా. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి భయంతో బెలబెల్లాడిపోతున్నాడు. ఒకటి, తన పార్టీ ఉంటుందా ఉండదా, రెండు, దాన్ని ఉంచుతారా జైల్లో పెడతారా, మూడు, నా సీక్రెట్స్ అన్ని తెలిసిపోతున్నాయా అనేటువంటి మూడు భయాలతో జగన్మోహన్ రెడ్డి గజగజ వణుకుతున్నారు.
ఓకే.
ఇప్పుడు ఉన్నంతలో కొంత పార్టీని బతికించుకోవాలనుకున్నా, కుటుంబం నుంచి ఇబ్బందులు లేకుండా చూసుకుందాం అనుకున్నా, తన ఓడిపోవటం ఒక కారణం అనేటువంటి షర్మిలతో రాజీ కోసం ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. కానీ షర్మిల అయితే క్లియర్గా చెప్పిందంటే మనకున్న సమాచారం మేరకు అవినాష్ రెడ్డిని పార్టీని సస్పెండ్ చేస్తే తప్ప, ఎందుకంటే అవినాష్ రెడ్డి వల్లే చెల్లెలను దూరం చేసుకున్నాడు, అవినాష్ రెడ్డి వల్లే వైఎస్ఆర్ కుటుంబాన్ని దూరం చేసుకున్నాడు జగన్మోహన్ రెడ్డి.
ఓకే.
సో ఎందుకు అవినాష్ రెడ్డితో అంత అనుబంధం అంటే ఆమె ఏదో భారతీ తరపు బంధువులు, అందుకనే ఆ భారతి చెప్పిన మాటల మేరకు అవినాష్ రెడ్డిని దగ్గర అయ్యి సొంత చెల్లెని తల్లిని కూడా దూరం చేసుకున్నాడు అని చెప్పి చెప్తూ ఉంటారు.
ఓకే.
కాబట్టి సునీత షర్మిల మళ్ళా దగ్గర కావాలంటే ఖచ్చితంగా వైఎస్ వివేక హత్య కేసులో ప్రధాన నిందితుడిగా ఉంటే అవినాష్ రెడ్డి విషయంలో జగన్ వైఖరి మారాలి, అతని పార్టీని సస్పెండ్ చేయాలి, అతన్ని డిజోన్ చేసుకోవాలి, ఈ కండిషన్ షర్మిల పెట్టినట్టు తెలుస్తూ ఉంది. సో ఈ కండిషన్
ఓకే. ఇప్పుడు షర్మిల గారి కండిషన్ బాగానే ఉంది. అయితే అంత త్వరగా ఆయన యాక్సెప్ట్ చేసే పరిస్థితి ఉందా? ఎందుకంటే ప్రచారంలో కూడా చాలా సందర్భాలు చెప్పారు, చిన్న పిల్లోడు అవినాష్ రెడ్డి, అతనికి ఏ పాపము తెలియదు, అతని కెరీర్ నాశనం చేయాలని చూస్తున్నారని చెప్పి ఎవరో వెనకుండి నడిపిస్తున్నారని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడిన పరిస్థితి చూసాం కదా. సొంత కడప జిల్లాలోనే బహిరంగ సభలో లక్షలాదిగా జనం ఉండగానే చెప్పారు కదా. మరి ఇంత సడన్గా ఏమన్నా ప్లేట్ ఫిరాయించే పరిస్థితి ఉందా లేదా?
అంటే ఏమో భయం. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఏంటంటే నిజంగా ప్లేట్ ఫిరాయించకూడదు, అదే మాట కట్టుబడి ఉండాలి అంటే పార్టీ ఉంటుందో ఉండదు అనేటువంటిది. ఎందుకంటే ఒక జగన్ వెనకాల ఉన్న ఓటు బ్యాంక్ అంతా కూడా ఒకప్పుడు కాంగ్రెస్ ఓటు బ్యాంకే. ఒకవేళ కాంగ్రెస్ పామ్లోకి వచ్చిందనుకోండి, గతంలో అంటే షర్మిల ఎన్నికల ముందే మాత్రమే, అది కూడా నామినేషన్ ముందే మాత్రమే ఎన్నికల ముందు కాంగ్రెస్ పార్టీలో చేరటం, ఏపీ రాజకీయాల్లో రావడం జరిగిపోయింది. తనకి టైం లేదు, టీం లేదు. ఇప్పుడు టైం ఉంది, 5 సంవత్సరాలు 2029 వరకు ఎలక్షన్ లేదు. దేశంలో కూడా కాంగ్రెస్ కొద్దో గొప్ప పుంజుకుంది గతం మీద పోలిస్తే. సో ఇప్పుడు అందరూ రాజశేఖర రెడ్డి బయట షర్మిల కొంత ఆమె చరిస్మా ఉంది, వైసీపీ ఓడిపోయింది, కేవలం 11 సీట్లే ఉన్నాయి. సో ఆ పార్టీ బాగున్నప్పుడే ఆ పార్టీని విడిచి ఎమ్మెల్యేలు కొంతమంది షర్మిల టచ్లోకి వెళ్ళారు. ఆ పార్టీ పరిస్థితి బాగలేదంటే వాళ్ళ దారి వాళ్ళు ఎత్తుక్కునే క్రమంలో షర్మిల దగ్గరికి పోతే ఆ పార్టీ అంతో కింతో బలపడితే ఆ బలపడే అంతా కూడా మొత్తం వైసీపీ ఓటు బ్యాంకే కదా.
ఓకే.
ఆ పార్టీకి 20% ఓటు బ్యాంక్ వచ్చిందనుకోండి, వైసీపీకి ఉన్న 40%లో 20% పోవటమే కదా.
ఓకే.
సో ఏ మేరకు కాంగ్రెస్ బలపడితే ఆ మేరకు వైసీపీ నష్టపోతుంది, ఏ మేరకు షర్మిల బలపడితే ఆ మేరకు జగన్ నష్టం జరుగుతుంది. రెండోది ఏంటంటే షర్మిల సునీత అనే వాళ్ళు గెలవలేదేమో కానీ జగన్ ఓడించడం బాగా పనికొచ్చారు. అంటే జగన్ క్యారెక్టర్ని ఎలివేట్ చేయడంలో, ఎస్టాబ్లిష్ చేయడంలో, ఇది జగన్ మైండ్ సెట్ అని జనానికి మైండ్ వెళ్ళటంలో వాళ్ళు బాగా పనికొచ్చారు.
అవును.
కాబట్టి ఇప్పుడు తప్పదు, షర్మిలతోనే సునీత రాజీ పడక తప్పని పరిస్థితి.
అవును అవును. ఇప్పుడు వైఎస్ అవినాష్ రెడ్డా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీయా, వైఎస్ అవినాష్ రెడ్డా తన సీఎం కుర్చీయా, ఇది చూసుకుంటే డెఫినెట్గా అవినాష్ రెడ్డిని పక్కన పెట్టే అవకాశం ఎక్కువ ఉంది. కానీ కొంత టైం తీసుకుని ఇదేమైనా చేసే అవకాశం ఉందంటారా? అట్లా ఆలోచించవచ్చా?
అంటే ఇప్పుడు తన చేతుల్లో లేదు. అది వాస్తవానికి ఏంటంటే అవినాష్ రెడ్డితో ఎందుకంత అనుబంధం అన్నప్పుడు వెనకాల భారతి ఉన్నారు. సో ఇప్పుడు భారతీ నొప్పించి కానీ అవినాష్ రెడ్డిని దూరం పెట్టలేరు. ఇప్పుడు ఈ మొన్న చూసాం, భారతీ కేంద్రంగానే పాలిటిక్స్ అని నడుస్తున్నాయి.
ఓకే.
ఇప్పుడు మన భారతీ పిఏ అరెస్ట్ అయ్యారు కదా. సో భారతీ ఒక కీ రోల్గా వైసీపీలో తెలియకుండా కథ నడుపుతా ఉన్నారు. ఇప్పుడు తన ఆధిపత్యాన్ని తగ్గించి, ఇప్పుడు వాస్తవానికి ఏంటంటే మన భారతీ భయపడుతుంది ఏంటంటే ఎప్పుడైనా జగన్మోహన్ రెడ్డి జైలుకి వెళ్తేనో లేదు పార్టీకి ఇబ్బందికరమైన పరిస్థితులు వస్తేనో ఖచ్చితంగా షర్మిల పెద్ద ఎత్తున లీడ్ చేసే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఆ కుటుంబంలో ఇంకొక వ్యక్తిని జగన్మోహన్ రెడ్డి కాకా చూడాలంటే చూసే షర్మిలానే కదా.
ఓకే.
రెండోది, ఆ పార్టీ ఒకప్పుడు జగనన్న వదిలిన భారం అంటూ పాదయాత్ర చేసింది, పార్టీని జనంలో తీసుకెళ్ళింది. విజయం సపోర్ట్ కూడా ఆటోమేటిక్గా జగన్ జైల్లో ఉన్నప్పుడు సీఎంగా ఎవరు ఉండాలంటే భారతి అంటారా షర్మిల అంటారా?
అవును అవును.
సో షర్మిల అంటారు. ఆటోమేటిక్గా జగన్మోహన్ రెడ్డి రేపు కనుక లాంగ్ రన్లో జైలుకి పోవాల్సి వస్తే, అతని మీద చాలా అక్రమాస్తుల కేసులు ఉన్నాయి కాబట్టి రేపు పొద్దున్న జైలుకి పోయి శిక్ష పడే అవకాశం ఉంటే కనుక ఆ పార్టీ షర్మిల చేతుల్లోకి పోతుందేమన్న భయంతో భారతి తన సొంత టీం తయారు చేసుకునే క్రమంలో అవినాష్ రెడ్డిని దగ్గర చేసింది.
ఓకే.
అందుకనే వివేకానంద రెడ్డి హత్య కూడా జరిగింది అనేది కడప వాసులు నమ్ముతున్న విషయం ఈ మొత్తం పరిణామ క్రమంలోనే.
ఓకే.
ఎందుకంటే ఈవెన్ వియ్యమ్మ కానీ వివేకానంద రెడ్డి కానీ ఇతర సునీత వీళ్ళ కుటుంబ సభ్యులంతా కూడా షర్మిలకు సపోర్ట్గా ఉంటారు. షర్మిల వర్సెస్ భారతీ ఫైట్ నడిచింది అనుకోండి వైసీపీలో, వీళ్ళంతా షర్మిల వైపు ఉండే టీము.
ఓకే.
అందుకనే వీళ్ళందరినీ జగన్కి పార్టీకి దూరంగా నెట్టేసి కేవలం తన అనుకున్నటువంటి తన కుటుంబ సభ్యులు తన బంధువులను తీసుకొచ్చి ముందు పెట్టుకుంది.
ఓకే.
కాబట్టి ఇప్పుడు అవినాష్ రెడ్డి
అంటే ఇప్పుడు రాజీ ప్రయత్నాలు చేసిన జగన్మోహన్ రెడ్డి గారు రాజీ ప్రయత్నాలు చేసి చెల్లి నువ్వు రా పార్టీలోకి, మనం కలిసి పనిచేద్దాం, నేను అవినాష్ రెడ్డిని నేను పక్కన పెట్టేస్తాను అని అన్నప్పటికీ కూడా భారతీయ యాక్సెప్ట్ చేసే అవకాశం లేదంటారు, అంతేగా?
ఎస్ ఖచ్చితంగా వితౌట్ అవినాష్ రెడ్డి అని అన్కండిషన్గా షర్మిల వచ్చి జగన్తో పనిచేస్తే భారతి ఏమైనా welcome చేస్తున్నాం. కానీ అవినాష్ రెడ్డి పక్కకు పెట్టేసి పక్కకు తోసేసి అంటే భారతీయ తరపున బంధువులను అందరినీ పక్కకు పెట్టేసి వీళ్ళని దగ్గర తీస్తానంటే కొంచెం భారతి యాక్సెప్ట్ చేసే అవకాశం తక్కువ.
ఓకే. ఓకే. కానీ పార్టీని దృష్టిలో పెట్టుకుని ఇప్పటికిప్పుడు మనం కొంచెం గట్టెక్కాలి, చంద్రబాబుని పవన్ కళ్యాణ్ ఈ జోడీని మనం గట్టిగా ఢీకొట్టాలంటే సో మన మైనస్లన్నీ మనం కొంచెం కవర్ చేసుకుని ప్రజల దగ్గరికి వెళ్ళాల్సి ఉంటుంది కదా. కుటుంబంలో మనం కొంచెం పలసనయ్యాం కాబట్టి దీన్ని మనం సరి చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది కదా. ఇట్లా ఏమన్నా జగన్మోహన్ రెడ్డి గారు సర్ది చెప్పే ప్రయత్నం చేస్తే భారత్ వినే ప్రసక్తి ఉందా?
ఎస్, తను కన్విన్స్ చేసుకునే ప్రయత్నం చేయాలి. ఆ కన్విన్స్కి భారతి గారు ఏ మేరకు లొంగుతారు, ఏ మేరకు కన్విన్స్ అవుతారనే దాన్ని బట్టి జగన్మోహన్ రెడ్డి భవిష్యత్తు ఉంటుంది. కానీ ఒకటి మాత్రం క్లియరు అది, ఇప్పుడు వాస్తవంగా షర్మిల వర్సెస్ భారతి ఫైట్ నడుస్తుంది, జగన్ వర్సెస్ షర్మిల ఫైట్ అని నేను అనుకోను. ఎందుకంటే మన క్లియర్గా వదినమ్మా అని చెప్పేసి సవాల్ విసిరింది షర్మిలమ్మ, దాంట్లోనే మన Clear కట్గా అర్థమైపోతుంది.
Okay. Okay.
ఎందుకు అంటే రేపు జగన్మోహన్ రెడ్డి జైలుకి పోతే పవర్ గేమ్ నడిచే దాంట్లో షర్మిలాకి పవర్ ఇవ్వాలా, భారతికి పవర్ ఇవ్వాలా? ఆ పదవిని ఎవరు వైసీపీ పార్టీ ప్రెసిడెంట్ ఎవరు తీసుకోవాలి? ఒకరు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉంటే ఆ పొజిషన్ ఎవరు తీసుకోవాలి?
Okay.
లేదా ప్రతిపక్షం నుండి వైసీపీ శాసనసభ పక్ష నేతగా ఎవరు ఉండాలి? ఈ ప్రశ్నలన్నీ ఉత్పన్నమయ్యే అవకాశం ఉంటుంది. రేపు జగన్మోహన్ రెడ్డి గారు జైలుకి పోయి పులివెందుల రాజీనామా చేస్తే భారతీ పోటీ చేయాలా, షర్మిల పోటీ చేయాలా?
Okay.
ఈ ప్రశ్నలన్నీ ఉత్పన్నమయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి భారతీ వైపు తన సపోర్టర్స్ భారీగా నిలుపుకునే అవకాశం కనపడతా ఉంది.
కాకపోతే ఇవన్నీ సమస్యలకి పరిష్కారం దొరకాలంటే ఒకటి భారతీ కన్విన్స్ కావటం మాత్రమే మార్గం, రెండో షర్మిల కన్విన్స్ కావటం ఇంకొక మార్గం. భారతీ షర్మిల ఒకటిగా ముందు కలవగలిగే పరిస్థితి ఉందా లేదా, వీళ్ళిద్దరిని కలపగలడా లేదా, జగన్ చాకచక్యం మీద ఆధారపడి ఉంటుంది. దాని మీద జగన్ లైఫ్, పొలిటికల్ లైఫ్ ఆధారపడి ఉంటుంది.
ఎస్ ఎస్ చూద్దాం కార్తీక్. మొత్తానికైతే బెంగళూరు కేంద్రంగా సో కుటుంబపరమైనటువంటి ఏవైతే తప్పులు ఉన్నాయో వాటిని సరిదిద్దే పని జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్నట్టుగా తెలుస్తుంది. నేరుగా వైఎస్ షర్మిలతో మాట్లాడినట్టుగా తెలుస్తుంది. మనం కలిసి పనిచేద్దామని చెప్పినట్టుగా తెలుస్తుంది.
కానీ ఇంకోటి ఒక కీలకమైన విషయం, గతంలో ఆయన ఎలా లోటస్ పాండ్లో గడిపాడో ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నప్పుడు, ఈసారి బెంగళూరు ప్యాలెస్లో గడపబోతున్నాడు.
ఎస్ కార్తీక్. అవును
తెలంగాణలో తన ప్యాలెస్ లోటస్ పాండ్ని సెక్యూరిటీగా అతను అనుకోవట్లేదు.
అవును.
ఈవెన్ తాడేపల్లి ప్యాలెస్ సెక్యూరిటీగా అనుకోవట్లేదు. ఆయన బెంగళూరు ప్యాలెస్లో ఎక్కువ జీవితం గడపబోతున్నాడు డైరెక్ట్గా.
అక్కడుంటే కొంచెం సేఫ్టీ ఉంటుంది, అక్కడైతే మనల్ని ఎవరు డిస్టర్బ్ చేయలేరు, మనం అక్కడ వరకు అయితే నాకు చాలా పూర్తి భద్రత ఉంటుందని చెప్పి బెంగళూరు ప్యాలెస్కి వెళ్ళినట్టుగా మనకు తెలుస్తుంది. ఈ మధ్యకాలంలో ఎప్పుడు ఆయన అక్కడికి పోలేదు, అధికారం పోయిన తర్వాతే బెంగళూరు గుర్తొచ్చింది ఆయనకి.
అంటే అతను నడిపే సీక్రెట్ మీటింగ్స్ అన్ని ప్రభుత్వం తెలియకుండా ఉండాలంటే ఒక సీక్రెట్ ప్లేస్లోనే తను ఉండాలి, సేఫ్ జోన్ ప్లేస్లోనే తను ఉండాలి అనేటువంటి తను అనుకుంటున్న మాట. ఇంకోటి ఏంటంటే తాడేపల్లి ప్యాలెస్ నుంచి డైరెక్ట్ బెంగళూరు పోతే విమర్శలు వస్తాయి కాబట్టి 2 అవర్స్ పూర్వం వెళ్ళిపోయాడు, అంతే తేడా.
Okay right. Okay okay. So చూద్దాం, వైఎస్ షర్మిలతో రాజీకి ప్రయత్నాలు చేస్తున్నారు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. అయితే అవినాష్ రెడ్డిని మీరు ఎప్పుడైతే సస్పెండ్ చేస్తారో అప్పుడు నేను ఆలోచిస్తా అని చాలా కరాఖండిగా చెప్పినట్టుగా తెలుస్తుంది. చూద్దాం భవిష్యత్తులో ఇంకా ఎలాంటి పరిణామాలు జరుగుతాయన్నది.